ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
రేషన్ కార్డుల విషయంలో తెలంగాణ మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి అర్హులైన వారందరికీ కార్డులు అందించనుంది. మొదట కొత్త కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించనున్నారు. దీనికి సంబంధించిన రూల్స్ ను ఒకటి రెండు రోజుల్లో ప్రకటించనున్నారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులను ఈ నెల పదిహేనవ తేదీ నుంచి స్వీకరిస్తామని ప్రభుత్వం చెప్పింది. అర్హత నిబంధనల్లో ఎటువంటి మార్పు ఉండదని కూడా క్లియర్ చేసింది. రెండు వేల పద్నాలుగులో అప్పటి ప్రభుత్వం జారీ చేసిన జీవోను యథాతథంగా అమలు చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎప్పట్లానే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇవి మీ సేవలో చేసుకోవాల్సి ఉంటుంది. దాంతో పాటు ఇప్పుడు కొత్తగా దరఖాస్తుల స్వీకరణ కోసం గ్రామ సభలు, బస్తీ సభలను కూడా నిర్వహించనున్నారు. అక్కడ కలెక్ట్ చేసిన వాటిని డిజిటలైజ్ చేసి అర్హులైన వారందరికీ ఇరవై ఆరో తేదీ నుంచి కార్డులను అందించనున్నారు. గతంలో రేషన్ కార్డులను ఎలక్ట్రానిక్ రూపంలో జారీ చేశారు. కానీ ఇప్పుడు వాటిని రీడిజైన్ చేసి ఫిజికల్ కార్డులుగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త కార్డులు జారీ అయ్యాక ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల విషయంలో కూడా మార్పులు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చాలని వచ్చిన దరఖాస్తులను ఆమోదిస్తామని ప్రభుత్వం తెలిపింది. పెళ్లైన మహిళలు పిల్లల పేర్లు చేర్చాలని పన్నెండు లక్షలకు పైగా దరఖాస్తులు ఆల్రెడీ వచ్చాయని అంటున్నారు. వాటిని కూడా ఇప్పుడు పరిశీలించనున్నారు. ఇక మొత్తానికి ఈ నెల ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు అందించనుంది ప్రభుత్వం.